అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా నడిచి వెళ్లగలిగినప్పుడు భారతదేశానికి సంపూర్ణ స్వాతంత్ర్యం వచ్చినట్టని మహాత్మా గాంధీ అన్నారు. భారత్లో ఏమో కానీ సింగపూర్లో మాత్రం ఓ భారత మహిళ అర్ధరాత్రి ఒంటరిగా నడిచి వెళ్తూ సింగపూర్లో అర్ధరాత్రి నిర్భయంగా నడుస్తున్నా అంటూ వీడియో తీసి సోషల్ మీడియాలో పోస్టు చేశారు. తన వెనుక ఎలాంటి రక్షణ ఏర్పాట్లు లేవని, తాను ఒంటరిగానే ఉన్నానని ఆమె చెప్పారు. తెల్లవారుజామున 3 గంటలకు నిర్మానుష్యంగా ఉన్న రోడ్లను ఆమె చూపించారు. రోడ్లపై ఎవరూ లేకున్నా తనకు ఎలాంటి భయాందోళన లేదని తెలిపారు. ఇదే పరిస్థితి భారతదేశంలో ఎదురైతే వణికిపోయేదాన్నని, ఇలాంటి పరిస్థితిని కలలో కూడా ఊహించలేనని ఆమె వ్యాఖ్యానించారు. ఇన్స్టాలో వైరల్గా మారిన వీడియో ప్రకారం కృతికా జైన్ అనే భారత మహిళ కొంతకాలంగా సింగపూర్లో ఉంటున్నారు. ఇటీవల ఆఫీసులో తన విధులు పూర్తి చేసుకుని తెల్లవారుజామున 3 గంటలకు ఒంటరిగా ఇంటికి బయలుదేరారు. రోడ్లన్నీ నిర్మానుష్యంగా ఉన్నప్పటికీ ఎలాంటి భయం లేకుండా ప్రకృతిని ఆస్వాదిస్తూ ఇంటికి వెళ్తున్నానని కృతికా జైన్ చెప్పారు. ఇదే సమయంలో భారతదేశంలో తాను ఇంట్లో నుంచి బయటకు అడుగు పెట్టాలన్నా భయపడేదాన్నని పేర్కొన్నారు. సింగపూర్లోని పర్యాటక ప్రాంతాల కన్నా అర్ధరాత్రి మహిళలు కూడా నిర్భయంగా బయటకు వెళ్లగలిగే అవకాశం ఉండటమే తనకు బాగా నచ్చిన విషయమని తెలిపారు. భారత్లో లాగా భద్రత అనేది సింగపూర్లో లగ్జరీ కాదని, సామాన్యులకు కూడా అందుబాటులో ఉండే నిత్యావసరం లాంటిదని పేర్కొన్నారు. ఈ వీడియో ఇన్స్టాలో వైరల్గా మారింది. భారత్, సింగపూర్లలో మహిళల భద్రతపై నెటిజన్ల మధ్య చర్చకు దారితీసింది.